ఆ మామూలుగా చెరువులల్లో పెరిగే బొచ్చ చేపలంటే ఓ ఐదు ఆరు కిలోలు పది కిలోల దాకా పెరుగుతాయి. ఎక్కువలు ఎక్కువ అంటే పదిహేను పదహారు కిలోల చేపలు కూడా కానొస్తుంటాయి అప్పుడప్పుడు. అయితే గా నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుల చేపలు పట్టిన జాలర్ల వలకు ఎంత పెద్ద చేప చిక్కిందో చూడుర్రు అల్లా. ఇదివరకు ఎన్నడూ ఇంత పెద్ద చేపను చూడలేదట వాళ్ళు కూడా. ఇక చూసిర్రా ఎట్లుందో ఈ బొచ్చ చేప. నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టుల చేపలు పడుతున్న ఈ మత్స్యకారుల వలకు చిక్కిందట ఈ బాహుబలి చేప నిన్న. అయితే జోకుతే ఇరవై రెండు కిలోలు ఉందట. ఇది కృష్ణ బొచ్చెనట. అంటే బొచ్చెలల్లా ఇదో రకం బొచ్చ చేప అన్నట్టు. కిలకు నూట యాభై వేసుకున్నా ఒక్క చేపకే మూడు వేలకు తక్కువ రాదు. ఇసోంటి రోజుకు రెండు చిక్కినా చాలు అనుకుంటున్నారట. అంతే కదా, బుడ్డ బుడ్డై పది ఇరవై పడ్డా ఈ ఒక్క చేప పెట్టు కాదు కదా మరి. కోసి కూర వండితే ఓ ఊరంతా సరిపోయేటట్టున్నదిలే. మరి ఏం తిని పెరిగిందో ఇంతగానం? ఆ సీక్రెట్ ఏందో తతిమ చేపలకు కూడా చెప్తే బాగుండే కదనే చేప. అవి కూడా నీ లెక్క పెరిగితే మా వాళ్ళకు మంచిగా పడతలు పడుతుండే కదా అని జోకులు వేసుకుంటున్నారట దీన్ని పట్టుకున్న అక్కడి జాలర్లు. అయితే ఇదే కడెం ప్రాజెక్టులో ఇదివరకు కూడా ఇసొంటి పెద్ద సైజు బొచ్చ చేపలు బొచ్చెడు దొరికినాయట. మొత్తానికి కడెం ప్రాజెక్టు పెద్ద సైజు బాహుబలి బొచ్చ రకం చేపలకు పుట్టినింటి లెక్క మారింది. మత్స్యకారుల వలకు చిక్కకుంటే ఇంకెంత దాకా పెరుగుతుండెనో ఏమో మరి.